నన్ను ఆశీర్వదించవా? నా పాపాలను కడిగివేయవా? నన్ను నా కుటుంబాన్ని రక్షించవా? నా రాకపోకల యందు కాపాడు, నన్ను ఆశీర్వదించవా? కే వందనాలు చెల్లిస్తున్నాను. హల్లెలూయా. స్తోత్రం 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 స్తోత్రం.
ఓం భూర్భువః స్వాహ. స్వామి, నన్ను కరుణించు, నా కుటుంబాన్ని కాపాడు. నాకు మంచి ఉద్యోగం వస్తే నీకు 100 కొబ్బరికాయలు కొడతాను.
ఔజుబిల్లాహి మినష్ షైతానిర్ రజీమ్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీమ్. లా ఇలాహా ఇల్లల్లాహ్ ముహమ్మద్ రసూలుల్లాహ్. ఓ మేరే మౌలా, ఓ రబ్బుల్ ఆలమీన్, నా మొర ఆలకించవా? నీ తాయెత్తు కూడా తగ్గించుకున్నాను. నాకు ఆరోగ్యాన్ని ప్రసాదించు, నా వ్యాపారాన్ని బాగు చేయి.
ఒరే ఆపండ్రా మీ భక్తి పాడుగాను.
అన్నా,
నన్నా,
మిమ్మల్నేరా, నేను నా ప్రభువుతో ప్రార్థన చేసుకుంటే డిస్టర్బ్ చేసేసారు.
నేను నీకు డిస్టర్బ్ చేయలేదు. నా దేవుడితో నేను దువా చేస్తున్నాను.
నేను కూడా భక్తితో నా స్వామిని వేడుకుంటున్నాను. అయినా మా దేవుడితో మీ దేవుడికి పోలికేంటి?
ఎంత ధైర్యం రా నీకు, మా దేవుడి గురించే మాట్లాడతావా?
మా దేవుడు ఇంకా పవర్ఫుల్, మీకన్నా మా దేవుడే గొప్ప.
మా దేవుడు గొప్ప.
మా దేవుడు గొప్ప.
మా దేవుడే గొప్ప.
కాదు కాదు, మా దేవుడే.
కాదు, మా దేవుడే.
మా దేవుడే.
ఆపండి, ఇంకా ఆపుతారా? మీ నమ్మకాలు గుడ్డి నమ్మకాలు, మీ మాటలు వ్యర్థమైనవి, మీ వాదనలు అర్థం లేనివి. మీరందరూ కూడా నేను చెప్పిన మాటలు శ్రద్ధగా ఆలకించండి. మన ధర్మశాస్త్రాలైనటువంటి భగవద్గీత, బైబిల్, ఖురాన్ గ్రంథాల ప్రకారం మీకు వాస్తవం బయటపడుతుంది. మిమ్మల్ని చూస్తే నాకు భయమేస్తుంది. ఒకవేళ మీరు అర్థించేవారే మీ ముందు ప్రత్యక్షమవుతే మీ పరిస్థితి ఏంటి?
ప్రభు, మీరొచ్చారా నా కోసం? ఈ దీనురాలి ప్రార్థన ఆలకించి వచ్చారా మీరు? నా పాపాలు కడిగివేస్తారా ప్రభు?
అదేంటమ్మా, నువ్వు బైబిల్ చదవట్లేదా?
చదువుతున్నాను ప్రభు.
మరి ఈ వాక్యం ఆలకించావా?
ఏ వాక్యం ప్రభు?
ప్రభువా ప్రభువా అని నన్ను పిలిచిన ప్రతి వాడు పరలోక రాజ్యం చేరడు, కాని పరలోకంలో ఉన్న తండ్రి చిత్తము చేయువాడే ప్రవేశించును. ఇది మీకు తెలియదా?
అదేంటి ప్రభువా, నీ నామమున ప్రవచింపలేదా? నీ నామమున దెయ్యాలను వెళ్ళగొట్టలేదా? నీ నామమున అద్భుతాలు చేయలేదా?
ఏం మాట్లాడుతున్నావు? అర్థమవుతుందా నీకు? మీరు చేసినవన్నీ అక్రమాలు. నా వద్ద నుండి దూరంగా పోండి.
అదేంటి ప్రభువా అలా అంటావు? మరి నేను నిత్య జీవానికి వెళ్ళనా? అదేంటి ప్రభువా, నన్ను కరుణించవా?
మీరేం చేస్తున్నారు? మీకు అర్థమవుతుందా? తండ్రి అయిన యెహోవానే ఆరాధించాలి అని చెప్పిన వాక్యం మీకు తెలియదా? ఆయన్నే పూర్ణ హృదయంతోనూ పూర్ణ ఆత్మతోనూ పూర్ణ బలముతోనూ నీ దేవుడైన యెహోవానే ఆరాధించమని చెప్పాను కదా. మీకు నేర్పిన ప్రార్థన మర్చిపోయారా? పరలోకమందున్న తండ్రి అని ప్రార్థన చేయమన్నాను కదా.
అయితే ప్రభువా, ఇప్పుడు నేనేం చేయాలి?
నువ్వు చేయవలసిందల్లా తండ్రి అయిన యెహోవానే ఆరాధించుము. ఇదే నా మాట.
అలాగే ప్రభు, నువ్వు చెప్పినట్లే చేస్తాను.
స్వామి, మీరా నా మొర ఆలకించి నా కోసం వచ్చారా? ఈ భక్తుణ్ణి అనుగ్రహించారా స్వామి?
నాయనా, నా మాట విను. నీవు భగవద్గీతను చదువుతున్నావా?
చదువుతున్నాను స్వామి.
మరి ఈ శ్లోకాన్ని ఆలకించు. తమేవ శరణం గచ్చ సర్వభావేన భారతః తత్ప్రసాదాత్పరం శాంతిం స్థానం ప్రాప్స్యసి శాశ్వతం. దీని భావం శ్రద్ధగా ఆలకించు. సర్వ విధములా నీ హృదయమందున్న ఆ సర్వేశ్వరుణ్ణే శరణ పొందు. అలా చేస్తేనే వారి అనుగ్రహమిచే సర్వోత్తమగు శాంతిని, శాశ్వతముగు మోక్ష పదవిని నీవు పొందగలవు. దీని అర్థం నీకు తెలిసినప్పుడు నీవు మార్గం ఎలా తప్పుతున్నావు?
అదేంటి స్వామి అలా అంటున్నారు?
నేనెవర్ని? జగద్గురువుని. అటువంటి నన్ను నా స్థాయి మార్చేస్తున్నారు. ఎందుకంటే జన్మ మరణాలు అతీతుడైన ఆ సర్వేశ్వరుణ్ణే ఆరాధించాలి. అప్పుడే నీకు ఇహలోకంలో సుఖశాంతి, పరలోకంలో మోక్షానికి నీవు పొందగలవు.
ఇప్పుడు నాకు అర్థమైంది స్వామి. ఇక నుంచి నీవు చెప్పినట్లే చేస్తాను.
హజరత్, మీరు వచ్చారా? అల్లా నా మొర ఆలకించినట్లేనా గురువు గారు? నన్ను దువాలో ఉంచారా మీరు?
ఔజ్ బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. నాయనా, నీవు ఖురాన్ చదవట్లేదా?
చదువుతున్నాను గురుగారు.
ఖురాన్లో ఈ అధ్యాయం చదివావా?
ఏ అధ్యాయం గురుగారు?
కుల్ వల్లాహు అహద్ అల్లాహు సమద్ లం యలిద్ వలం యూలద్ వలం యకున్ లహు కుఫువన్ అహద్. దీని అర్థం, ఆయన అల్లాహ్ అద్వితీయుడు, అల్లాహ్ నిరపేక్షాపరుడు, ఎవరి